ఇకపోతే ఎంపీ Avinash Reddy గారు పోటీ చేస్తున్నారు. ఆ,
గెలిచాల.
మీ ఊర్లో ఏమేం చేశారు?
మా స్కూల్కి చేసినారు, రోడ్లు చేసినాడు, అన్నీ చేసినాడు, హాస్పిటల్ కడిచి అన్నీ చేసినాడు, బాగా చూసుకుంటాడు.
ఆ, ఆయన బాగా చూసుకుంటున్నారా మిమ్మల్ని? ఆయన బాగా చూసుకుంటున్నారు మిమ్మల్ని? ఆ, సరే.
ఆయన కూడా మేము బాగా అభిమానంగా చూసుకున్నాం.
వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఆయన విమర్శిస్తున్నారు కదా షర్మిలమ్మ గారు.
వాళ్ళు ఎమర్జెన్సీ వాళ్ళు కావాల్సిగా చేసినారు, మేమేం చేసింది దానికి?
ఆ, ఇంకా ఎమ్మెల్యే రాజమౌళి గారు ఉన్నారు, ఆయన ఆయన ఎట్లా చూసుకున్నారు మిమ్మల్ని అందరినీ?
అందరిని బాగా చూసుకున్నాడు.
ఆ, మళ్ళీ ఆయన గెలుస్తారా?
గెలుస్తాడు, తప్పనిసరిగా గెలిచాలా.
ఆ. మీ ఓటు ఎవరికి వేస్తావు అటైతే?
నేను ఓటైతే Jagan వేస్తా, ఇంకా ఎవరికి పోయాను, Jagan గారికే పెచ్చా.
ఇంకెవరికి వాటైతే? Jagan గారికి వేస్తావు.
మీదేం పేరు?
లచ్చుమ్మ, మాచిరెడ్డి గారు లచ్చుమ్మ, తాళమాపురం.
అవునా? మీదే ఊరు? తాలాపురం. Jagan పరిపాలన ఎలా ఉంది? మంచిగానే ఉందా?
మంచిగానే ఉంది.
నీకు అన్ని పథకాలు మంచిగానే వస్తున్నాయి?
అన్ని పథకాలు ఇస్తున్నాడు ఆయన, ఏం బిట్టింపు లేదు, అన్నిట్లోకి పథకాలు చేస్తున్నాడు.
ఓకే. ఇప్పుడు నీకు వాలంటీర్లు మంచిగా పింఛన్ తెచ్చిస్తున్నారా?
వారంటీ వాళ్ళు ఇస్తున్నారు పింఛను, ఇంటికాడికి తీసుకొచ్చి ఇస్తున్నారు, బియ్యం ఇంటికాడికి తీసుకొచ్చి ఇస్తున్నారు.
ఓకే. ఓకే.
ఏం తప్పు చేయ Jagan మంచోడు. ఈ మమ్మల్ని ఈ జ ఇప్పుడు ఈ అప్ప చంద్రబాబు నాయుడు ఇట్లా చేసినాడు ఇప్పుడు.
ఓకే. ఇప్పుడు మూడు పార్టీలు కుమ్మటైనాయి. Jagan గారిని ఓడిద్దామని అనుకుంటారు. మూడు పార్టీలు కలిపి దాని మీద మీరు ఏమంటారు?
మేము Jagan గెలిపించాం.
Avinash Reddy గారు?
Avinash Reddy బాగానే చేస్తాడు.
అవునా? ఇప్పుడు Avinash Reddy కి అపోజిట్లో షర్మిల గారు నిలబడ్డరు ఎంపీగా. మరి ఎలా చూడ ఎలా అనుకుంటున్నారు మరి అది Avinash Reddy గారు మంచోడేనా?
మేము Avinash Reddy మంచోడే, ప్రజలు బాగా
Avinash Reddy గారు మీకు ఇక్కడ ఊరికి వచ్చి మంచి మీ అభిప్రాయాలు అడుక్కుంటాడా? అన్ని పథకాలు అయితే అందుతున్నాయి.
అన్ని పథకాలు చెందుతున్నాయి నాయన మనకు.
ఇప్పుడు సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు మరి?
ఈ Jagan కావాలి.
Jagan కావాలని?
Jagan మాకు సీఎం అయితే అన్నీ వస్తాయి మాకు.
ఓకే సార్.
ఇప్పుడు ఈ చూడు ముసలోళ్ళను కుంటోళ్ళను నరస లేకుండా ఉన్నాము. ఈ ఈ బుదుటికి పింఛని బ్యాంకులలో వేసినా అంటే ఆ బ్యాంకులలో ఎందరు కొడతారో మమ్మల్ని ముసలోళ్ళను, మాకు ఏడొస్తుంది. అదే Jagan అయితే ఇంటికాడికి తీసుకొచ్చి ఇచ్చాడు. వారంటోళ్ళు బియ్యం తీసుకొచ్చి ఐదేళ్ళు ఉంటే అన్నీ రైతు భరోసా అన్నీ ఏం తక్కువ లేకుండా జరిపినాడు ఆయన మా కాని బావుడు. మమ్మల్ని మమ్మల్ని అన్నీ మా కాని బావుడు. మేము గెలిపించేది Jagan కే, ఒకరికి బియ్యం. మమ్మల్ని బాగా పరిచినాడు ముసలోళ్ళను కుంటోళ్ళను.
అన్న, ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆ, పాలన అనేది ఎట్లుందన్న?
బ్రహ్మాండం ఉంది.
బ్రహ్మాండంగా ఉందా? ఆయన సంక్షేమ పథకాలన్నీ బాగా అందుతున్నాయన్న మీ అందరికీ?
అన్నీ అందినాయి. అమ్మ ఒడి అయితేనేమి, పాపకు ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, స్కూలు పిల్లలకు షూస్ కానీ, పుస్తకాలు కానీ, గోరుముద్ద కానీ, స్కూలు నాడు నేడు కింద మేము ఎంపీ ఫండ్స్ కింద కోటి రూపాయలు తెచ్చి చేసాం తలమపురంలో.
ఉమ్. ఆ. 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 ఉమ్. ఉమ్. ఉమ్.
స్కూల్ చైర్మన్గా రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు నేనే చేశాను.
ఆ. పెన్షన్లు అనేది కరెక్ట్గా ఇస్తున్నారన్న వాలంటీర్లు?
కరెక్ట్గా ఇంటింటి కాడికి ఆరుకు ఖచ్చితంగా ఇచ్చేస్తాను, ఇబ్బందే లేదు.
ఆ. ఇకపోతే ఇక్కడ ఎంపీ Avinash Reddy గారు పోటీ చేస్తున్నారన్న, ఆయన పాలన అనేది ఇక్కడ ఎట్లుంది?
బ్రహ్మాండంగా ఉంది ఎంపీ పాలన, బ్రహ్మాండంగా ఉంది.
ఆ.
అందరికీ ఏదైనా ఎరువులు కానీ, ఏదైనా ఇప్పడం కానీ, అన్నీ చేయడం కానీ పరిపాలన బ్రహ్మాండం ఉంది.
ఉమ్. ఈ పొద్దుటూరు ఈ పొద్దుటూరులో ఆయన డెవలప్మెంట్ అనేది ఎట్లుందన్న ఇక్కడ?
డెవలప్ బ్రహ్మాండంగా చేసినాడు
ఆ, ఏం చేస్తున్నారన్న ఆయన డెవలప్మెంట్ అంటే ఇక్కడ?
ఆయన.
ఆ.
ప్రజలకు ఏది పోయినా కానీ లేదని కూడా చేస్తానన్నాడు. ఫలాంది నాకు ఈసారి ఇది ఇబ్బంది అంటే ఆ పని ఖచ్చితంగా చేస్తానన్నాడు.
ఆ. ఓకే అన్న. ఆయన ఈసారి ఎన్ని లక్షల ఓట్ల మెజార్టీతో గెలుపొందే అవకాశం ఉందన్న ఇక్కడ?
ఆయన ఐదు లక్షలు గెలుస్తాడు మెజార్టీ.
ఆ.
ఇకపోతే మీ ఎమ్మెల్యే రాజమౌళి గారు ఉన్నారన్న, ఆ- ఆయ- ఆయన ఎలా ఎట్లుంటున్నారు అన్న ఇక్కడ ప్రజ- ప్రజలతో ఇక్కడ?
ఓ ఆయనకు ఇరవై ఐదు వేల నుంచి పదహైదు వేల వరకు మెజార్టీ గెలుస్తాడు, ఇబ్బంది లేదు, గెలుపు ఇబ్బంది లేదు.
ఆ, ఆ. ఆయన ఎట్లుంటున్నారన్న ప్రజలతో? ఏ ఆ, ఆ, బాగా చేస్తున్నారన్న ఇక్కడ అసలు?
బాగున్నాడు, బాగున్నాడు, బాగా చేస్తారు చేస్తున్నారు.
ఆ, ఓకే అన్న.